Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? మనం చారుని రకరకాలుగా చేసుకుంటుంటామండి. కానీ ఇవాళ నేను చేయబోయే చారు ఒక్కసారి చేసుకున్నారంటే ముద్ద మిగిల్చకుండా తినేస్తారండి, అంత కమ్మగా ఉంటాయండి. మిరియాల రసం ఈ తీరులో పెట్టుకున్నామంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మన స్పైసీకి తగినంత ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోవాలండి. కాడలతో పాటు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కాస్త దోరగా వేపుకోవాలండి. మనకి ఎండుమిర్చి మన స్పైసీకి తగినంత యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మిరియాల పొడి వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ధనియా పొడి వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పౌడర్ వన్ టేబుల్ స్పూన్, ఇంగువ హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి అనేది ఒక పది వరకు కాస్త కచ్చాపచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ వేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని మిక్స్ చేసుకోవాలండి. చక్కగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. ఓసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసంని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మనకి పులుపు ఎంత కావాలో చూసి యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది మరీ ఎక్కువ పుల్లగాను ఉండకూడదు, అలా అనేసి మరి వాటర్ అనేది ఎక్కువగాను యాడ్ చేయకూడదండి. కరెక్ట్గా మీడియంగా చూసుకొని మనం పులుపుని చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత రసాన్ని మరిగించుకోవాలండి. ఇలా మరిగిపోతే మనకి ఎంతో కమ్మటి రసం అనేది రెడీ అయిపోయిందండి. చూడండి చక్కగా ఎంత బాగున్నాయో. ఈ రసం ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి. Thank you for watching friends.